బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు సుబ్బు భాయ్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో కులాన్ని బట్టి జనాభా లెక్కలు జరిగాయని, మాలా మాదిగలకు మాత్రం దానిలో మాలా లేదా మాదిగ అని రాశారు కానీ మతంలో కొంతమందికి హిందూ అని రాశారు, కొంతమందికి రాలేదన్నారు. దీనివల్ల రేపు ఆ గ్యాపుల్లో క్రిస్టియన్ అని రాయవచ్చని, దానివల్ల రిజర్వేషన్లు కోల్పోతామని, కాబట్టి అందరూ మీ VROని కలిసి కంప్లైంట్ చేయండి అని కోరారు.
మిత్రులందరికీ ఉద్యమ జైభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం, నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. మిత్రులారా, ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా క్యాస్ట్ని బట్టి కుల జనగణన జరుగుతుంది. అంటే కులాన్ని బట్టి జనాభా లెక్కలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇది ఓన్లీ కేవలం మాలమాదిగలకు మాత్రమే ఈ లెక్కలు జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రతి చోట కూడా కులం దగ్గర ఎస్సీ మాలైతే మాల, మాదిగ అయితే మాదిగ మెన్షన్ చేస్తున్నారు. కానీ పక్కన రిలీజన్ అనేది మెన్షన్ చేయట్లేదు. ఇక్కడ ఎప్పుడైతే రిలీజన్ మెన్షన్ చేయలేదో ఎస్సీ కులానికి రిలీజన్ బట్టే క్యాస్ట్ బేస్ అయి ఉంటుంది. రిలీజన్ హిందూ అని మెన్షన్ చేస్తే ఎస్సీ మాలైతే మాల, మాదిగ అయితే మాదిగ అవుతుంది. పక్కన రిలీజన్ మెన్షన్ చేయకుండా ఇలా అన్నీ కూడా గ్యాప్లు ఇవ్వడం జరిగింది. ఇలా గ్యాప్ ఇవ్వడం ఏమవుతుందంటే హిందూ అని మెన్షన్ చేయకపోతే ఇక్కడ గ్యాప్ ఇవ్వడం వల్ల నువ్వు హిందూ కాకుండా పోతావు. అక్కడ క్రిస్టియన్ పెట్టడం వల్ల బీసీసీగా కన్వర్ట్ క్రిస్టియన్గా అయిపోతావు. అలాగా మన కులాన్ని కోల్పోయే అవకాశం ఉంది. దానివల్ల మీ మీ సంఘాల తరపున లెటర్ తయారు చేసి మా కులం పక్కన రిలీజన్ మెన్షన్ చేయలేదు, ఆ రిలీజన్ మెన్షన్ చేయకపోవడం వల్ల మా కులాన్ని మార్చే కుట్ర జరుగుతుందని ఒక లెటర్ తయారు చేసి అన్ని జిల్లాల్లోనూ కలెక్టర్లకి సబ్మిట్ చేయండి. అదేవిధంగా మండల స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా మండల ఎంఆర్ఓలకి ఈ లెటర్ తయారు చేసి ఇచ్చి ప్రతి గ్రామంలోనూ కూడా రిలీజన్ మెన్షన్ చేయాలని చెప్పండి. దీన్ని మనము ఖచ్చితంగా ప్రతి చోట తెలియజేయాలి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మన కులం ప్రమాదంలోకి పోతా ఉంది. అది మాల కానివ్వండి, మాది కానివ్వండి, తెలుసుకోండి, అందరికీ తెలియజెప్పండి. జై భీమ్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.